హాయ్ అండి, ఇది మినప్పిండి అండి, కొంచెం బెల్లం కలిపానండి. అలాగేనండి, కాస్త అంత నెయ్యి పోసి చిన్న చిన్న ఉండలు చేస్తానండి. మీరు ఎలాగే చేస్తారు, ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇందులో బెల్లం బట్టి బెల్లం కోరి మెత్తగా కలిపానండి. కాస్త నెయ్యి వేసి కలుపుతానండి.
అయిపోయిందండి. ఇవేనండి చిన్న ఉండలు అయినాయండి. మాకు ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారండి. వాళ్ళకి రోజు వండి పెట్టచ్చని చిన్నగా చేస్తానండి. కొంత నెయ్యి ఎక్కువ వేసానండి, అందుకే కొంచెం తడిగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. బెల్లం వేసి చేసానండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. బాయ్ అండి.